నమస్తే అండి. నైట్ డీమార్ట్కి వెళ్ళొచ్చాము కదా అండి. ఇంకా సామాన్ అంతా ఒకసారి అయితే చెక్ చేసుకుంటున్నాను, బిల్లో ప్రకారంగా ఉన్నాయా లేదా అని చెప్పి. బిల్ అయితే బాగానే అయ్యిందండి, 7500 అయ్యింది. ఇంకా పిల్లలైతే 2 టాపులు తీసుకున్నారు, అలాగే 2 టీషర్ట్స్, షార్ట్స్ తీసుకున్నారు, ఒక మిక్సీ. ఇంకా ఇవి తప్పనిచ్చి మిగిలినవంతా ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే కొన్ని కొన్ని తీసుకున్నానండి. అయినా కూడా బిల్ అయితే బాగానే అయిందండి. చీటికి మాటికి బయటికి వెళ్ళి కొనలేరని చెప్పేసి ఇంకా పోనీలే మనం వచ్చినప్పుడే కదా అని చెప్పేసి కొన్ని తీసుకున్నానండి. కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చాను. ఇంకా మిక్సీ కూడా లేదు, వీళ్ళు ఎప్పుడన్నా ఏదన్నా పట్టుకోవాలన్నా ఇంటి ఓనర్ గారి మిక్సీ అయితే తెచ్చుకునే వాళ్ళంట. ఇంకా సరే ఎప్పుడు అడిగినా వాళ్ళకు బాగుండదు కదా అండి, అందుకే ఒకటైతే తీసిచ్చాను. చూడండి బిల్లు కూడా ఆటో ఛార్జీలు అన్నీ కలిపి 8000 పైనే అయిపోయాయండి. ఇంకా మిక్సీ కూడా బాగానే ఉందండి సింపుల్గా అయితే. సామాన్ అయితే చూసేదానికి ఏం అంత అనిపించట్లేదండి, కానీ బిల్ అయితే బాగానే వచ్చింది. ఇక తప్పదు కదా, ఎంతైనా మనకి కావాల్సిన ఐటమ్స్ అయితే తీసుకోవాలి ఎంత రేట్ అయినా కానీ. ఇంకా మిక్సీ కూడా బాగుందండి. సో ఇదండి ఇవాళ వ్లాగ్.